హలో అండి, welcome to my channel Sri Kanna T V recipes స్వాగతం. ఈరోజు పుల్ల పుల్లగా, కొంచెం తీపిగా, కారం కారంగా వేడి అన్నం పైన వేసుకుని తింటే తినాలనిపిస్తూనే ఉంటుంది. అలాంటి వంకాయ పచ్చిపులుసు recipe చూద్దాం. దీనికోసం రెండు వంకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు రెండు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, కొంచెం బెల్లం, పచ్చిమిర్చి ఒక పది వరకు, ఎండుమిర్చి ఒక నాలుగు తీసుకోండి. చింతపండుని క్లీన్ చేసుకుని నానబెట్టుకోండి. ఆయిల్ వంకాయకి రాసుకుని కాల్చుకోండి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని కాల్చుకోండి. వంకాయ మొత్తం ఈ విధంగా బాగా కాల్చుకోండి. రెండు వంకాయలు ఈ విధంగా కాల్చుకోండి. ఇప్పుడు వాటిని చల్లని నీటిలో వేసుకోండి. ఇలా చేస్తే వంకాయ పైన ఉండే పొట్టి మొత్తం నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా నీట్గా వస్తుంది. రెండు వంకాయలు పైన పొట్టు ఈ విధంగా తీసుకొని వాటి తుడుములు కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కాల్చుకోవాలి వంకాయల్ని. వాటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని, కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి. ఎండి మిరపకాయలు కూడా కాల్చుకొని ఈ విధంగా చేతితో నలుపుకోండి. బౌల్లో వేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండు మిరపకాయ, కొత్తిమీర ముక్కలని బాగా పిసికి కలుపుకోండి. దీంట్లో ఉప్పు కూడా వేసుకోండి. అంతటినీ బాగా కలుపుకోండి. దీంట్లో పచ్చి కరివేపాకు కూడా ఈ విధంగా నలిపి వేసుకోండి. దాంట్లో మన వంకాయని స్మాష్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోండి. కొంచెం బెల్లం కూడా వేసుకోండి. మళ్ళీ అంతటినీ బాగా ఈ విధంగా పిసుకుతూ కలుపుకోండి.
ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా ఒక మూడు నిమిషాలు కలుపుకోండి. ఇప్పుడు దాంట్లో చింతపండు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇది హాఫ్ లీటర్ వాటర్ వరకు ఉంది. ఈ విధంగా కలుపుకొని ఉప్పు చూసుకుని వేసుకోండి. అంతటినీ బాగా కలిపి పక్కన పెట్టుకుని దీనికి పోపు వేసుకోండి. పోపుకి ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు రెండు దంచుకొని వేసుకోండి. కరివేపాకు, ఎండిమిర్చి అన్నీ వేసుకుని పోపు వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. అంతే, పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం తీపి తీపిగా ఉండే వంకాయ పచ్చిపులుసు రెడీ. చూశారు కదా, మీరు ట్రై చేయండి. మరిన్ని recipes కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.